బస్సులు ఆడనే ఉంటాయి, గ్రౌండ్లో ఉన్నాయి.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్ ఎజెండా.
అక్క ಇಲ್ಲ ಇಲ್ಲ.
Oath తీసుకుంటారా? అది తెలుగునా ఇంగ్లీష్?
I, Nedurumalli Ram Kumar Reddy, having been nominated as a candidate to fill
Having been nominated as a candidate to fill a seat in Legislative Assembly,
a seat in the Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India. సరే, మీ పేరు?
Venkatagiri నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లో పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మేమంతా జగనన్న వెంటే ఉన్నాము, ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని సంఖ్యాబలమే తెలియజేసింది. చాలా సంతోషం. అలాగే మే పదమూడు తారీఖున ఎన్నికల తేదీ ఇదే విధంగా, ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజుకి, అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రం మొత్తంలో కూడా విజయదుందుబి మోగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీఠం మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు, మరొకసారి వారిని మన్ననలు పొందుతారని తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.